అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు పిల్లలు బుద్ధిగా ఉంటే అన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతాయి అనేటటువంటి ఒక చిన్న గేయం మనం పాడుకుందాం. రాము చూడండి, రాము అక్క ఉంటుంది. నేను చదివే విధానంలోనే మీకు అర్థమైపోతుంది అది. రంగురంగుల గాలిపటం రయ్యన ఎగిరే గాలిపటం, అయ్యయ్యో నా గాలిపటం, అక్కయ్యో అది చిక్కింది, చెట్టు కొమ్మకే చిక్కింది, రమ్మని నేను లాగుతూ ఉంటే కొమ్మల నెక్కి రానంటుంది. అల్లరి వాడివి నీ జత వద్దని అలిగి కొమ్మలా దాగిందేమో, బిళ్ళలు మిఠాయి ఇస్తానంటే వస్తుందా దిగి వస్తుందా, బిళ్ళలు మిఠాయి ఇస్తే రాదు అల్లరి పిల్లల జతమానాలి. చక్కెర పాలు ఇస్తానంటే వస్తుందా దిగి వస్తుందా, చక్కెర పాలు ఇస్తే చాలదు చక్కగా బడికి వెళ్ళాలి. అల్లరి మూకతో ఆడను ఆడను చదువులు మాని ఆటలాడను. అయితే అదిగో గాలిపటం అల్లన మెల్లన దిగి వస్తుంది, గాలివాటుతో కొమ్మను వదిలి గలగల కిందికి దిగి వస్తుంది. స్వాగతమమ్మ స్వాగతం, రంగురంగుల గాలిపటం, స్వాగతమమ్మ స్వాగతం.